మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కళ్యాణ్ నటించిన OG సినిమా success ఈవెంట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హీరోయిన్ ప్రియాంక మోహన్ తన పాత్ర అనుభవాలు పంచుకున్నారు. ఆమె బట్టలపై తమన్ చేసిన షాకింగ్ కామెంట్స్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. సినిమా విజయం వెనుక ఉన్న టీంకు ప్రియాంక కృతజ్ఞతలు తెలిపారు. సుజీత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటించిన సినిమా OG. సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మొదటి షో పడినప్పుడు నుంచే పాజిటివ్ టాక్ సాధించుకుంది. ఈ సినిమాలో కన్మణి అనే పాత్రలో కనిపించింది ప్రియాంక మోహన్. పవన్ కళ్యాణ్ను సినిమాలో ఎంత అందంగా చూపించాడో అదే స్థాయిలో ప్రియాంకను కూడా చూపించాడు సుజిత్. ప్రియాంక యాక్టింగ్ విషయంలో చాలామంది కంప్లైంట్ చేశారు. కాని లుక్స్ విషయంలో మాత్రం పెద్దగా కంప్లైంట్స్ రాలేదు. ఇకపోతే సినిమాలో వాళ్ళిద్దరి మధ్య పేర్ కూడా చాలా బాగుంది. ఈ సినిమాతో ప్రియాంకకి కూడా మంచి పేరు వచ్చింది. ఈ సినిమాకి సంబంధించిన success ఈవెంట్ నేడు జరుగుతుంది. ఈ సినిమాలో కన్మణి అనే పాత్ర తనకు చాలా ప్రత్యేకం అని చెప్పింది ప్రియాంక అరుళ్ మోహన్. ఈ క్యారెక్టర్ నాకు ఇప్పుడు హృదయానికి దగ్గరగా ఉంటుంది. ప్రియాంక తమన్ను ఉద్దేశిస్తూ, అందరూ చెప్పినట్టు నువ్వు బిగ్గెస్ట్ పిల్లర్ ఈ సినిమాకి. నిన్న ఫోన్ చేసి అందరూ బ్లాక్ వేసుకుని success ఈవెంట్కు వస్తున్నారు. మీరు కూడా బ్లాక్ కలర్ బట్టలు వేసుకుని success ఈవెంట్కి రండి అని చెప్పారు. నేను కన్మణి ఎప్పుడూ చీరలు కట్టుకుంటుంది కదా అని తమన్తో చెప్పాను. లేదు, మీరు సారీ కాదు, ఖచ్చితంగా బ్లాక్ కలర్ బట్టలు వేసుకుని రావాల్సిందే అని చెప్పారు. తమన్, నువ్వు ఇచ్చిన మ్యూజిక్ గురించి నేను ముందే చెప్పాను కన్సర్ట్ జరుగుతుంది అని. అలానే థియేటర్లో కూడా మేం చూసినప్పుడు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాం. చాలా స్పెషల్ దానయ్య గారు, ఇది నాకు చాలా స్పెషల్ ఫిలిం. బ్యానర్లో నేను చేసిన రెండవ film. Thank you so much. సినిమాలకు సంబంధించి అసిస్టెంట్ డైరెక్టర్ అనేవారు చాలా కీలకము. తెరపైన కనిపించే ప్రతి పర్ఫెక్షన్కి వెనక కష్టపడే టీం ఒకటి ఉంటుంది. వాళ్లే అసిస్టెంట్ డైరెక్టర్స్. బట్టల విషయంలోనూ ఆర్ట్ వర్క్ విషయంలోనూ అసిస్టెంట్ డైరెక్టర్ ఇన్వాల్వ్ అవుతూనే ఉంటారు. అయితే అసిస్టెంట్ డైరెక్టర్స్ టీం సుజిత్కి చాలా పెద్ద సపోర్ట్ అంటూ ప్రియాంక చెప్పారు. గతంలో పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడుతూ, ఇటువంటి టీం నాకు ఉండి ఉంటే నేను పాలిటిక్స్లోకి వచ్చేవాడిని కాదు, సినిమా ఫీల్డ్లోనే ఉండేవాడిని అంటూ పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు. రెండు పోటాపోటీగా చిరుబాలయ్య సినిమా అప్డేట్స్ ఫైట్ కొనసాగుతుందా? OG సక్సెస్ ఈవెంట్లో ప్రియాంక మోహన్ తమన్ సంభాషణ ఆసక్తికరంగా మారింది. సినిమా విజయంలో అందరి కృషిని ఆమె గుర్తు చేసుకున్నారు. ప్రియాంక బట్టలపై తమన్ కామెంట్స్ ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.